అసలు indigo ఏంటి? indigo సృష్టించిన సమస్య ఏంటి?
IndiGo, India's largest carrier, with more than a thousand plus flights cancelled today.
के थ्रू अपने घरों तक पहुंच रहे हैं और उनका सामान यहीं अटका पड़ा है, फंसा पड़ा।
ఎక్కడికక్కడ నిలిచిపోయిన విమానాలు.
నమస్తే అండి. అసలు indigo ఏంటి? indigo సృష్టించిన సమస్య ఏంటి? అసలు ఎందుకు ఈ సమస్య ఉత్పన్నం కావడానికి గల కారణాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం. అంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ప్రభుత్వానికి ప్రైవేటుకి మధ్య అంతరం ఎందుకు ఏర్పడింది, దీని వెనక నిర్ణయాలకు కారణాలు ఏంటి అన్నది ఒకసారి మనం చూద్దాం. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయడం మొదలెట్టాయి. అందులోనూ ఒకే ఒక్క సంస్థకి గుత్తాధిపత్యం ఇవ్వడానికి ప్రాధాన్యత ఇస్తున్నాయి. అదే మాదిరిగా పౌర విమానయాన రంగంలో indigo సంస్థకు గుత్తాధిపత్యంగా పౌర విమానయాన మార్కెట్లో అరవై ఒక్క శాతం indigo ఆక్యుపై చేసింది. అంటే అది ఏ నిర్ణయం తీసుకున్నా దేశ ప్రజలపై ఎలా ప్రభావం పడుతుందో ఈ వారం రోజుల్లో జరిగిన పరిణామాలు తార్కాణాలు. అసలు ఎందుకు indigo ఆ నిర్ణయం తీసుకుంది, ఎందుకు ఫ్లైట్లు నడపలేదు, దానికి గల కారణం చెబితే మనకి ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎన్డీఏ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. పైలట్లు ఎక్కువ పని చేయడం వలన, నిద్రలేని రాత్రులు గడుపుతుండడం వలన ప్రభావం వాళ్ళ పనితనం మీద పడుతుంది, ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని గత సంవత్సరం పైలట్ డ్యూటీ టైమింగ్స్ లిమిటేషన్ను ముప్పై ఆరు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలకి పొడిగించిందంటే వారంలో రెండు రోజులు వాళ్ళు విరామం తీసుకోవచ్చు. అంటే ఒక వారానికి నూట అరవై ఎనిమిది గంటలు, రెండు రోజులకి నలభై ఎనిమిది గంటలు. నూట అరవై ఎనిమిదిలో నలభై ఎనిమిది గంటలు తీసిస్తే నూట ఇరవై గంటలు ఉంటాయి. నూట ఇరవై గంటలు వీళ్ళు పనిచేయచ్చు. అది రెండు నైట్ డ్యూటీలు మాత్రమే చేయాలి. ఇది సివిల్ ఏవియేషన్ డైరెక్టర్ జనరల్ విధించినటువంటి నిబంధన. ఈ నిబంధన గత సంవత్సరం విధించింది. కానీ ఏడాది పూర్తయినా సరే ఈ నిబంధన పాటించడానికి ఇండిగోకు సమయం లేదు. ప్రమాదాలు నివారించడం కోసం ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటే దీనికి తగ్గట్టుగా పైలట్లను రిక్రూట్ చేసుకోవాలి. రిక్రూట్ చేసుకోకుండా దాన్ని తాత్సారం చేసి వేరే వాళ్ళ మీద నెపం నెట్టి అకస్మాత్తుగా వెయ్యి ఫ్లైట్లను రద్దు చేసింది. ఇది వారం రోజులుగా జరుగుతుంది. ఐదో రోజు అత్యంత దయనీయ పరిస్థితులు. ఎయిర్పోర్ట్లు కూడా సుమారుగా రైల్వే స్టేషన్ లాగా జనాలతో కిక్కిరిసిపోయాయి. వాళ్ళు పడ్డ ఇబ్బందులు అంతా ఇంత కాదు. ఎంత జరుగుతున్నా ప్రభుత్వంలో కనీసం స్పందన లేదు. దిక్కుతోచని పరిస్థితిలో ప్రభుత్వమే అది విధించినటువంటి నిబంధనను వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇప్పుడు మళ్ళీ పాత నిబంధనలే వచ్చాయి. ముప్పై ఆరు గంటలే వాళ్ళకి విరామ సమయం ఇచ్చారు. వారంలో ఆరు రోజులు నైట్ డ్యూటీ చేసుకోవడానికి అవకాశం ఇవ్వాల్సి వచ్చింది. అంటే ప్రైవేటు సంస్థ ఏది చెబితే ప్రభుత్వం అది చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఒక సంస్థకు గుత్తాధిపత్యం ఇవ్వడం వలన పౌర విమానయాన నిర్వహణనే వాళ్ళ చేతుల్లోకి పోయింది. ప్రభుత్వం దండలు కట్టుకొని వాళ్ళ ముందు నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడిందే తప్ప నిశ్చేష్టులుగా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. ఇది విమానయాన శాఖ మంత్రి మీద కొందరు నెట్టే ప్రయత్నం చేస్తున్న మంత్రిది కాదు ఇక్కడ పొరపాటు, వ్యవస్థది పొరపాటు. అసలు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం దానికి కారణం. రెండు వేల ఆరో సంవత్సరంలో సరిగ్గా ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం indigo తన సేవలను ప్రారంభించింది. అతి తక్కువ ధరలకు టికెట్లను అమ్మి ప్రయాణికులు తీసుకెళ్లడం ప్రారంభించింది. ఇదంతా కూడా విమానయాన రంగంలో ఓ పెద్ద విప్లవం అనుకున్నారు. కానీ ఈరోజు అది విప్లవం కాదు, నియంత్రణ, నియంతృత్వ పోకడా, ఏక ఛత్రాధిపత్యం. ఒకరి చేతుల్లోనే వ్యవస్థలు ఉంటే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో తెలియజేసేందుకు ఒక చక్కటి ఉదాహరణ. ప్రభుత్వం అనుమతి లేకుండా, ప్రభుత్వానికి కనీసం సమాచారం ఇవ్వకుండా తనకిచ్చినటువంటి నూట ముప్పై ఏడు గమ్యస్థానాల్లో నూట ముప్పై వాటిని నిలిపేసిందంటే దానికి ఉన్న ధైర్యం. అంటే వ్యవస్థలను నిర్వహించాల్సిన ప్రభుత్వాలు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పడితే జరిగే పరిణామాలకి తార్కాణం ఇది. మన దేశంలో IndiGo, Air India, Akash Air, SpiceJet, SpiceJet, Air India Express, Air Connect, Vistara, రీజనల్గా Airlines Air, Flybig, Star Air, Indian One Air, ఇవి మన దేశంలో ఉన్నటువంటి indigo లాంటి సంస్థలు. ఇవన్నీ మార్కెట్లో ముప్పై తొమ్మిది శాతం ఆక్యుపై చేస్తే ఒక indigo ఒకటే అరవై ఒక్క శాతం మార్కెట్ని ఆక్యుపై చేసింది. అంటే దీని ప్రభావం ఒక వ్యక్తికే అంత వాటా ఇస్తే జరిగే పరిణామం ఏమిటో వాళ్ళు చూపించారు. ఈ మాదిరిగానే గతంలో జియో నెట్వర్క్ రిలయన్స్ వాళ్ళది వచ్చినప్పుడు కూడా మనకి ఇదే పరిస్థితి ఏర్పడింది. సెల్ నెట్వర్క్ వ్యవస్థలు భారతదేశంలో నాలుగే నాలుగు ఉన్నాయి. నెంబర్ వన్ స్థానంలోని రిలయన్స్ జియో అండ్ రెండో స్థానంలోని భారతీ ఎయిర్టెల్, వోడాఫోన్ ఐడియా అండ్ ప్రభుత్వ సంస్థ బిఎస్ఎన్ఎల్. జియో వచ్చినప్పుడు అందరికీ కూడా నెట్ ఫ్రీ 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 అంటే అందరూ ఎగబడి కొన్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా అది ఏ ధర నిర్ణయిస్తే అదే ధరకు మనం కొనుగోలు చేయాల్సి వచ్చింది. అంటే నెట్ సెల్ నెట్వర్క్లో ఉన్నటువంటి గుత్తాధిపత్యం ఏ మాదిరిగా ఉంటుందో అది తెలియజేస్తుంది. విమానయాన రంగంలో గుత్తాధిపత్యం ఎలా ఉంటుందో indigo తెలియజేస్తుంది. వాస్తవానికి ఎయిర్పోర్ట్లో స్థలం ప్రభుత్వానిది, ఎయిర్పోర్ట్ల నిర్మాణం ప్రభుత్వానిది, నిర్వహణ మాత్రం ప్రైవేటు వ్యక్తులది. వాస్తవానికి PublicPrivatePartnarship PPP విధానం మంచిది అని ఇప్పటి వరకు ప్రభుత్వాలన్నీ చెప్పుకుంటూ వచ్చాయి. ఇది మంచిది కాదు, ప్రజలకి దీంతో నష్టం ఉందని తెలియజేయడానికి ఇదొక చక్కటి సాక్ష్యంగా నిలుస్తుంది. ఇది మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా PPP పద్ధతుల్లో మెడికల్ కళాశాలను ఇస్తుంది. ఇది సరైన పద్ధతే, దీనివల్ల సీట్లు పెరుగుతున్నాయని ప్రభుత్వాలు చెబుతున్నాయి. సరే, వాళ్ళ మాట ప్రకారమే సీట్లు పెరుగుతున్నాయని అనుకోవచ్చు. కానీ ప్రజలందరూ భావన ఏంటి? ప్రజలకి కనీసం అందించాల్సినటువంటిది విద్యా వైద్యం. విద్యా వైద్యాన్ని అమ్మేసుకుంటున్నప్పుడు, పేదలకు సరిగ్గా అందించలేనప్పుడు ప్రభుత్వాలతో పనేముంటుంది? ఇప్పటి వరకు పదిహేడు మెడికల్ కళాశాలలో కొంత కన్స్ట్రక్షన్ అయ్యాయి. ఒక ఐదు కళాశాలలు ఆల్రెడీ అడ్మిషన్స్ స్టార్ట్ అయిపోయాయి. మిగిలిన పది కళాశాలల్లో నిర్మాణ దశల్లో ఉన్నాయి. అవి అవి పూర్తి చేస్తే ఒక ఐదు వేల కోట్లు, ఐదు వేల కోట్లు కదా పదివేల కోట్లు, పదివేల కోట్లు పేదల కోసం, మీకు ఓట్లేసిన ప్రజల కోసం వెచ్చించి ఖర్చు చేస్తే దాంట్లో వచ్చిన నష్టం ఏంటి? మీరు చెబుతున్నటువంటి యాభై శాతం ఉచిత విద్య, డెబ్బై శాతం ఉచిత వైద్యం పూర్తిగా ఫ్రీ అవుతుంది కదా. వంద శాతం పేదల పిల్లలు అక్కడ వైద్య విద్య చదువుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. వంద శాతం బెడ్లను ఆక్యుపెన్సీ పేదవాళ్ళకి దక్కుతుంది కదా. ఈ రోజు డెబ్బై శాతం పేదవాళ్ళకి వైద్యం అందించడానికి, ముప్పై శాతం ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోవడానికి మీరు ముప్పై తొమ్మిది సంవత్సరాలు అనుమతులు ఇచ్చారు. దీనివల్ల అసలు ఆ శాతాన్ని ఎలా బేరేజ్ చేస్తారు? అనుకోకుండా ఏదైనా ఒక రోజు ఈ రోజు ఇండిగో లాగే ఇండిగో వ్యవస్థ ఏదైతే ఏ మాదిరి అయితే పద్ధతులను పాటించిందో రేపొద్దున్న మీరు తీసుకొస్తున్న ఈ PPP పద్ధతిలో మెడికల్ కళాశాలలో అదే పద్ధతి పాటిస్తే వేలాది మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఎదురవదా అన్నది ఒకసారి ఆలోచించవచ్చు కదా. ప్రయాణికులు కాబట్టి వారి వారి గమ్యస్థానాలకు చేరలేకపోయారు, కానీ ప్రాణాపాయ స్థితిలో మాత్రం హాస్పిటల్కి వస్తారు. నిమిషాలలో వైద్యం అందకపోతే ప్రాణం పోయే పరిస్థితులు ఏర్పడతాయి. ఆ సమయంలో డబ్బులు ఇచ్చి వైద్యం చేయించుకోలేని పరిస్థితులు ఏర్పడతాయి. దానికంటే పేదల కోసం కనీసం మన హక్కు మన హక్కులు రక్షించిన వాళ్ళుగా ఒక గొప్ప ప్రభుత్వంగా మీరే నిలిచిపోతారు. ఆ PPP పద్ధతిని రద్దు చేసి ప్రభుత్వం నిర్వహించవచ్చు కదా. ఒక మెడికల్ కళాశాలలో యాభై ఎకరాల భూమి ఉంది. యాభై ఎకరాలను ఎకరాన్ని వంద రూపాయలు చొప్పున యాభై ఎకరాలను ఐదు వేలకు కట్టబెట్టారే. అసలు సంపద సృష్టిస్తామని చెప్పిన మీరు సంపద సృష్టించకపోగా ప్రజల ఆస్తులను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టడానికి అంతగా చొరవ చూపించాల్సిన అవసరం ఏమొచ్చిందన్నది ఇక్కడ ఆలోచించాల్సిన అంశం. సో అందుకే PPP పద్ధతి కాకుండా వైద్య విధానాన్ని, ఉచిత వైద్యం పిల్లలకు అందించడానికి, ఉచిత వైద్య విద్యను అందించడానికి, పేదలకు ఉచిత వైద్యం అందించడానికి మెడికల్ కళాశాలలో PPP విధానం రద్దు చేయాలన్నదే ప్రజాభిప్రాయం. Thank you.